బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్ ఓడరేవు ప్రాంతంలోని గిరిజన కాలనీని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సందర్శించారు. గిరిజనుల జీవన స్థితిగతులు, ఆదాయ వివరాలు వారు తెలుసుకున్నారు. గిరిజనులు తమ నివాసాన్ని దూరం కాకుండా దగ్గరనే ఏర్పాటు చేయాలని కోరారు. కలెక్టర్ సూర్యలంకలో పర్యాటక అభివృద్ధి పనులు పూర్తయ్యాక అందరికీ జీవనోపాధి లభిస్తుందని, న్యాయపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్, బాపట్ల రెవెన్యూ డివిజన్ అధికారి గ్లోరియా, బాపట్ల తహసీల్దార్ సలీమా తదితరులు పాల్గొన్నారు.
ఒకటి. యావరేజ్ దాదాపు అనుకోండి. ఓకే, ఈ రోజు రోజుకి ఎన్ని చేపలు పడతాయి?
అట్లా మేము కొంచెం కాలు సార్ అదే ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కేజీలు పడుతుంది సార్.
మూడు వందల చేపలు పడతారా?
కాదు కాదండి, రూపాయలు రూపాయలు కేజీ రెండు కేజీలు
రూపాయలు. చేపలు ఎన్ని ఉంటాయి?
కేజీలు
చిన్నవి. అవి ఎన్ని ఎన్ని దొరకవచ్చు?
సో ఒక్కొక్కసారి కొంచెం ఒక పది కేజీలు అలా ఐదు కేజీలు ఇలా దొరుకుతాయి.
ఎంతమంది వెళ్తారు?
మేము ఎక్కడైనా కొంతమంది కుర్రోళ్ళ వరకు మీ కుర్రోళ్ళు ఉన్నారు సార్.
అమ్ముకుంటాం బాపట్ల బాపట్ల మా కొట్లు ఉంటాయి కదా, సరుకులు వేసుకుంటాం.
ఎక్కడ అమ్ముతారు? అంటే మీరే వెళ్తారా లేదా ఎవరో వచ్చి తీసుకెళ్తారా?
మేమే వెళ్తాం సార్.
అది కూడా డెవలప్ అవుతుంది, మీరు భవిష్యత్తు బాగానే ఉంటుందని అనుకోండి. ప్రస్తుతానికి అక్కడ ఏమీ కనపడకపోవచ్చు, రేపు చాలా డెవలప్మెంట్ వస్తుంది. ఓకే, సరే, మీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.